హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. ఈరోజు మన vignaanamaalikaలో
ఎంతటి కష్టాన్నైనా హరించి సంపూర్ణమైన భగవత్ అనుగ్రహం లభింపచేసే అత్యంత శక్తివంతమైన తంత్రం గురించి తెలుసుకుందాం. జీవితంలో ఇక నా వల్ల కాదు, ఈ జీవితం నాకొద్దు, బ్రతికి ఉండే కంటే చచ్చిపోయింది మేలు అని నిరాశపడేవారు ఒకే ఒక్కసారి భక్తి శ్రద్ధలతో ఈ తంత్రాన్ని ఆచరించండి. ఇక ఫలితాన్ని మీరే చూస్తారు. ఇంతకీ ఏమిటండి ఆ తంత్రము అనంటే అదిగే శ్రీ దత్త తంత్రము. తాంత్రికమునకు ఆదిగురువు అయినటువంటి శ్రీ దత్తాత్రేయుల వారి జయంతి ఈ మాసమున మంగళవారం అనగా తేదీ ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ రోజున మృగశిరా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి, అలాగే రవిగ్రహము మూలా నక్షత్రంలో ప్రయాణిస్తున్నాడు. ఇలా కలిసి వచ్చేటువంటి కాలమును మహా అద్భుతమైనటువంటి యోగముగా మన పెద్దలు చెప్పి ఉన్నారు. సామాన్య రోజులలో కంటే ఇలా వచ్చే యోగ కాలంలో చేయు భగవతర్చన రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయి. దత్తాత్రేయ స్వామి ఆరాధన చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. పూర్వజన్మ తాలూకు పాపాన్ని కూడా కరిగింపజేసి అభీష్ట సిద్ధిని కలగజేసేటువంటి దైవమే శ్రీ దత్తస్వామివారు. ఇహపరమైనటువంటి సమస్యలు ఏవైనా సరే వాటిని తొలగించి మీ కోరికను నెరవేర్చేటువంటి దైవము శ్రీదత్తులవారు. భక్త సులభుడుగా భక్తులను అనుగ్రహిస్తూ సమస్త సిద్ధులను సైతం ప్రసాదించు దైవము శ్రీ దత్తాత్రేయ స్వామివారు. దత్తాత్రేయ స్వామివారిని నమ్ముకున్నటువంటి వారికి చేయి పట్టుకుని నడక నేర్పేటువంటి తండ్రి వలె జీవితంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సర్వత్రా శ్రీదత్త రక్షను అనుగ్రహిస్తారు. స్వామిని పూజించడానికి ఎన్నో మార్గాలున్నాయి. అందులో చాలా శక్తివంతమైన, అత్యంత సులభమైన, అత్యద్భుతమైనటువంటిదే శ్రీ దత్త ప్రదక్షిణ తంత్రము. ఈ తంత్రమును పిల్లలు, మధ్య వయస్సు వారు, పెద్దలు, ఆడ మగ అనేటువంటి లింగభేదము లేకుండా, పెద్ద చిన్న అనేటువంటి వయోభేదము లేకుండా ఎవ్వరైనా చేయవచ్చు. కానీ ఇది శరీరం ఇబ్బంది పడేటట్టుగా ఉంటుంది. కావున శారీరక ఇబ్బందులున్నవారు ఆలోచన చేసి చేయగలరు. దత్తాత్రేయుల వారి గురుచరిత్రలోనే మొదటగా ఈ ప్రదక్షిణా తంత్రం గురించి విపులంగా చెప్పబడి ఉన్నది. ఎంతటి కష్టాన్నైనా తొలగించి అభీష్టాన్ని నెరవేర్చే ఈ తంత్రమును దత్త పూర్ణిమ రోజు కానీ, గురువారము కానీ, లేదా మంగళవారం కానీ, అది లేక స్వామి మాకు ఈ కష్టం ఉంది, మేము తిథివారాలు చూసుకోము, ఎప్పుడైనా చేయొచ్చా అంటే మీరు ఏ రోజైనా చేయవచ్చు. కానీ ఇలాంటి పుణ్యతిథులలో కానీ గ్రహబలం అనుకూలంగా ఉండేటువంటి వారాలలో చేయడం వల్ల మరింత గ్రహబలము కూడా మీకు అనుకూలిస్తూ ఉంటుంది.
ఉదయత్పూర్వము గాని సాయంకాలము గాని చేయుట విశేషము. ముఖ్యంగా ఇతరులెవ్వరూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మీకు ఎలాంటి భంగము కలగకుండా ఉండేలా ఏర్పాటు చేసుకుని ఈ తంత్రాన్ని ఆచరించండి. ముందుగా ఇంట్లోని పూజా గదిలో కానీ లేదా ఒక ఈశాన్య మూలలో కానీ ఆవు మూత్రము లేదా ఆవు పేడతో అలికి ఒక పీఠను తీసుకొని శుభ్రపరిచి పసుపు కుంకుమలతో చుట్టూ అలంకరించి ఆ పీఠము చుట్టూరుగా కూడా ప్రదక్షిణ చేసేటట్టుగా స్థలాన్ని చూసుకొని ఆ పీఠపై అష్టదళ పద్మం ముగ్గు కానీ షోడశదళ పద్మం ముగ్గు కానీ బియ్యపిండితో వేసి శ్రీ దత్తాత్రేయ స్వామివారి చిత్రపటం కానీ లేదా విగ్రహం కానీ తీసుకొని శుభ్రపరచి అలంకరించి పీఠపై ఉంచి పటానికి ఎదురుగా ఒక దీపాన్ని ఉంచండి. మామూలుది కాకుండా కాస్త పెద్దది తీసుకొని మూడు వత్తులు వేసి ఆముదము నూనెను కానీ నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ లేదా మామూలు దీపారాధన నూనెను కానీ వేసి మూడు దీపాలను దత్తాత్రేయుల స్వరూపముగా భావించి వెలిగించాలి. తదుపరి పుష్పాలను ఎరుపు రంగువైనా లేదా ఏ పుష్పాలనైనా సరే స్వామి పటానికి అలంకరించి ఆ దీపానికి కూడా అలంకారము చేసి ఆ దీపాన్నే శ్రీ స్వామివారిగా భావన చేసి స్వామి పాదాలకు పూజ చేస్తున్నట్టుగా భావిస్తూ ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః అనేటువంటి నామాన్ని చెబుతూ పుష్పార్చన చేయాలి. తదుపరి ధూపాన్ని చూపించి కాస్తంత నైవేద్యాన్ని కూడా, అవి పండ్లే కానీ పరమాన్నమే కానీ ఏదైనా భక్తి శ్రద్ధలతో మీరు వండినటువంటి పదార్థాన్నైనా సరే స్వామికి నివేదన చేసి నమస్కరించుకొని మనస్సులో సంకల్పాన్ని చెప్పుకోవాలి. సంకల్పం అంటే ఎదురుగా స్వయముగా శ్రీ స్వామివారే కూర్చున్నట్లుగా భావన చేస్తూ మనకు కష్టం వస్తే మన తల్లికో తండ్రికో ఏ విధంగానైతే చెబుతామో స్వామివారిని కూడా అదే విధముగా మనస్సులో భావన చేసి మన కష్టాన్ని తొలగించడానికై స్వామి నేను మిమ్మల్ని ఆరాధన చేస్తున్నాను, స్వామి నా కష్టం ఇది, నా కష్టాన్ని కడతేర్చి నన్ను అనుగ్రహించు అని నమస్కరించి ముందుగా శ్రీ దత్తాత్రేయ స్వామివారి యొక్క స్తవాన్ని శ్రద్ధగా మూడుసార్లు పారాయణం చేయాలి. స్వామి ప్రదక్షిణ మొత్తము కూడా నూట పన్నెండు సార్లు ఉంటుంది. ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క మంత్రాన్ని జపిస్తూ, అనగా ఒక మంత్రాన్ని చెబుతూ ఒక ప్రదక్షిణ చేసి అయినాక మగవారు సాష్టాంగ నమస్కారం, ఆడవారు పంచాంగ నమస్కారము చేయాలి. ఇలా పదహారు నామాలను జపిస్తూ పదహారు ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు ఒక ఆవృతం పూర్తవుతుంది. అలా ఏడు ఆవృతాలను పూర్తి చేయాలి. అనగా పదహారేడుల నూట పన్నెండు కాబట్టి పదహారు ప్రదక్షిణలకు ఒక ఆవృతం చొప్పున ఒక్కో ప్రదక్షిణకు సాష్టాంగ నమస్కారము చేస్తూ ఏడు ఆవృతాలను పూర్తి చేయాలి. ఒక్కో ప్రదక్షిణకు ఒక్కో నామాన్ని చెప్పాలి. అంతకంటే ముందు స్వామిని ఈ శ్లోకంతో ప్రార్థన చేయాలి. నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే స్మృతింతే దేహి మాం రక్ష భక్తింతే దేహి మే దృఢాం.
ఆ తర్వాత ఈ నామాలను చెబుతూ ఒక్కో నామానికి ఒక్కొక్క ప్రదక్షిణను చేయాలి. అవేంటంటే ఓం శ్రీ వరదాయ నమః, ఓం శ్రీ కార్తవీర్యాది రాజరాజ్యప్రదాయ నమః, ఓం శ్రీ అనఘాయ నమః, ఓం శ్రీ విశ్వశ్లాఘ్యాయ నమః, ఓం శ్రీ అమితాచారాయ నమః, ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః, ఓం శ్రీ మునీశ్వరాయ నమః, ఓం శ్రీ పరాశక్తి పదాశ్లిష్టాయ నమః, ఓం శ్రీ యోగానందాయ నమః, ఓం శ్రీ సదోన్మదాయ నమః, ఓం శ్రీ సమస్తవైరితేజోహృతే నమః, ఓం శ్రీ పరమామృతసాగరాయ నమః, ఓం శ్రీ అనసూయాగర్భరత్నాయ నమః, ఓం శ్రీ భోగమోక్షసుఖప్రదాయ నమః, ఓం శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, ఓం శ్రీ శ్రీ నృసింహ సరస్వతి సద్గురుపాదుకాభ్యాం నమః. ఇలా పూర్తి చేసిన తర్వాత స్వామికి నమస్కరించి ఆ రోజు మొత్తము స్వామి చింతనలోనే గడుపుతూ దగ్గరలోని గోశాలను దర్శించి గోవులకు గ్రాసాన్ని కానీ తినే పదార్థాలను అందించి సాయంకాలం మరలా స్నానము చేసి, ఒకవేళ ప్రొద్దున చేస్తే రెండు పూటలా చేయవచ్చును, లేక సాయంత్రం ఒకేసారి చేస్తాను అనుకుంటే సాయంత్రం ఒకసారి చేసినా పర్వాలేదు, కానీ శ్రద్ధగా చేయాలి. అలా చేసి ఏదైనా ఒక వారాన్ని నిర్ణయించుకొని, ఉదాహరణకు గురువారము కానీ మంగళవారము కానీ నిర్ణయించుకొని దగ్గరలో గురుస్వరూపమైనటువంటి మేడి చెట్టు ఉంటే ఆ మేడి చెట్టు వద్దకు కానీ లేదా గోశాలకు కానీ ఆ రోజున వెళ్ళి ఆ గోశాల చుట్టూ కానీ లేదా మేడి చెట్టు చుట్టూరుగా కానీ తొమ్మిది ప్రదక్షిణలను చేసి అక్కడనే శ్రీ దత్తస్తవాన్ని పారాయణము చేసి ఎన్నిసార్లు పారాయణం చేస్తే అంత మీ శక్తి కొలది మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ పారాయణం చేయవచ్చును. అలా పారాయణము చేసి అక్కడ ఉండేటువంటి మూగజీవులకు ఆహారాన్ని అందించి నమస్కరించి భగవానుడిపై పూర్తి విశ్వాసాన్నుంచి సంపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తే అతి త్వరలోనే ఎంతటి కష్టమైనా సరే తొలగిపోవుట తథ్యము. ఈ దత్త ప్రదక్షిణ చేసి తమ అభీష్టాలు నెరవేర్చుకున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు రాబోయేటువంటి ఈ దత్త పూర్ణిమ రోజున మీరు కూడా శ్రీ దత్తాత్రేయ స్వామివారి యొక్క తంత్రాన్ని ఆచరించి శ్రీ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులై మీ అభీష్టాన్ని నెరవేర్చుకోండి.
జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికై ప్రతినిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.